నడిపే <laughs> డి <laughs> <laughs>

ఏం చేయగలవు సయ్యా నాకు చాలిన దేవుడు మీరే దయ్యా హోసయ నన్ను నడిపేసారీ మీ దయ్యా అదే వాటి కంతే ఊహించే వాటి కంతే అదే వాటి కంటే ఊ నుంచి తే అధిక ముగా చెయ్యనభూమి సయ్యా నాకు చాలి నా ఉండవు అధిక ముగా చెయ్య మనుమని తీసార దేవి నీ దేవుడా ఆది దేవతి కంటి ఊపించే